Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు టీడీపీ స్పోక్స్ పర్సన్ సూర్యదేవర లత గారు ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. మేడం నమస్కారం. మేడం మేడం nara rohit హీరోగా prathinidhi 2 అనే ఒక మూవీ రాబోతుంది.
నమస్తే.
ఇది prathinidhi మూవీకి సీక్వెల్గా వస్తుంది. మొత్తం టీజర్ రిలీజ్ అయింది కాబట్టి చూస్తే పొలిటికల్ డ్రామాగా అనిపిస్తుంది. పొలిటికల్ పంచెస్, పొలిటికల్ డైలాగ్స్ ఇవన్నీ కూడా చూస్తున్నాం. సో ప్రజెంట్ మరి ఏపీ ఎలక్షన్స్ రాబోతున్నాయి, వాటికి కాస్త యాప్ట్గా కూడా కనిపిస్తుంది. మరి మీ ఒపీనియన్ ఏంటి ఈ టీజర్ పైన?
మనం ఈ మూవీ చూస్తుండే కొద్దిగా ఎట్లా అనిపిస్తుంది అంటే ఒక జర్నలిస్ట్కి సంబంధించిన సబ్జెక్ట్ లాగా ఎంచుకోవటం జరిగినట్టుంది. ఆ టీజర్లో మనకు అదే అనిపిస్తుంది. ఇంకోటి, దీన్ని డైరెక్ట్ చేసిన వ్యక్తి కూడా మూర్తి గారు, జర్నలిస్ట్, ప్రముఖ జర్నలిస్టు, సీనియర్ జర్నలిస్ట్ కాబట్టి ఆయనకు ఉన్న ఒక ప్రొఫెషనల్లో ఉన్న అడ్డంకులే కానివ్వండి, సొసైటీ ఎలా ఉంటే బాగుంటుందనే కానివ్వండి, ఇలాంటివన్నీ ఒక చేంజ్ తీసుకురావటానికి చే చేసే ప్రయత్నం లాంటిది జరిగిందని అనిపిస్తుంది ఈ మూవీ మూలాన.
అవును
prathinidhi అని వన్ అని prathinidhi అని ఒక మూవీ టూ థౌజండ్ ఫోర్టీన్లో రిలీజ్ అయింది. దాని సీక్వెల్ ఇప్పుడు సీక్వెల్ కింద కానివ్వండి, సెకండ్ పార్ట్ కింద కానీ ఏదైనా కానీ prathinidhi 2 అని ఇప్పుడు రిలీజ్ చేయటం జరుగుతుంది. ఇవన్నీ చూస్తుంటే అంటే ఓటు మీద అవగాహన కలిగించడానికి కూడా మీకు వచ్చి ఓటు వేయండి, వేయలేకపోతే దేశం వదిలి వెళ్ళిపోండి, అది కూడా చేయలేని వాళ్ళు చచ్చిపోండి అనే మెసేజ్ ఇచ్చినట్టు ఉంది.
అవును
అంటే ఓటు విలువ తెలియ తెలియజేయటం, ఓటు అనేది ఎంత ఇంపార్టెంటో, ఆ ఓటు అనే వాళ్ళు కరెక్ట్గా వేయకపోవటం కూడా, అంటే ఓటుని ఎవరైతే వినియోగించుకోలేదు అనేటప్పుడు ఆ ఓటుని దొంగ ఓట్ల రూపంలో వేరే వాళ్ళు అయితే వేస్తున్నారు. అది ఖచ్చితంగా దాని మూలాన జరిగే ఇట్లాంటి కొంతమంది పార్టీ వాళ్ళు అది మిస్యూజ్ చేసి ఆ ఓటుని దొంగ ఓట్లుగా మార్చుకోవటమే కానివ్వండి, దాని మూలాన అభివృద్ధి అనేది అంటే ఒక మంచి నాయకుడికి ఓటేసుకోలేకపోవటం మూలాన, అది మనం చూస్ చేసుకోలేకపోవటం మూలాన ఆ నాయకుడిని ఖచ్చితంగా దేశ రాష్ట్రానికే కానివ్వండి, దేశానికే కానివ్వండి నష్టం జరుగుతుంది అనేది ఖచ్చితంగా వాళ్ళ ఉద్దేశం కూడా అయి ఉండొచ్చు. మేబీ డైరెక్టర్ గారి ఉద్దేశం కూడా అది తెలియపరచడం అయి ఉండొచ్చు. కానీ దాని మూలాన ఒకటి కూడా ఇంకోటి కూడా చెప్పారు, ఎవరైతే అభివృద్ధి పదంగా రాష్ట్రాన్ని నడిపిస్తారో, ఎవరైతే అభివృద్ధి చేస్తారో అలాంటి వ్యక్తిని ఎంచుకోండి, అప్పులు చేసిన అప్పులు రాష్ట్రంగా తయారు చేసిన వాళ్ళని కాదు అనేది డైరెక్ట్గా మనకు మెసేజ్ ఇస్తున్నట్టే కనపడుతుంది.
ఓకే.
అంటే ఇప్పుడు రాష్ట్రం ఉన్న పరిస్థితి ఏంటి అనే, ఇప్పుడు రాష్ట్రం రాష్ట్రంలో జరిగిన అరాచకాలన్నీ కూడా వాళ్ళు సినిమాలో బయట పెట్టేటట్టు కనపడుతుంది. ఖచ్చితంగా ఇది మంచి మూవీ అవుతుంది కూడా. ఎందుకంటే సమాజం మీద ఓ యువతకే కానివ్వండి, సమాజం మీద ఒక అవగాహన కల్పించడానికి కూడా ఒక అవకాశం ఉంది. ఆ ఓటు విలువను కూడా తెలియజేస్తుంది కదా దీనిలో. ఖచ్చితంగా ఇది మంచి సినిమాగానే, అంటే ఎలక్షన్ బిఫోర్ రావటం అనుకోవచ్చు. నారా రోహిత్ గారు హీరోగా ఉన్నారు కాబట్టి ఇది ఖచ్చితంగా ఫేవర్ మూవీ ఒక పార్టీకి అని అనుకోవచ్చు.
రోహిత్.
అది కాదు అక్కడ జరిగేది. వాళ్ళు మొత్తానికి కూడా పార్టీ పేరు ఎక్కడా ఉండదు, ఏమీ ఉండదు. వాళ్ళు ఓన్లీ సొసైటీ ఎలా ఉంటే బాగుంటుంది, ఆ సొసైటీకి ఎవరు మంచి చేసే నాయకుడిని ఎన్నుకుందాం అనే విధంగానే ఈ సినిమాని తీసుకెళ్లారు. ఆ ఖచ్చితంగా అలాగే ఉంది ఆ సినిమా కూడా. మనం టీజర్ని చూసినా సినిమా విధానం కూడా అలాగే ఉంది. దీన్ని చిరంజీవి గారు టీజర్ని రిలీజ్ చేయటం ఈరోజు, ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారి బ్రదర్గా కూడా జనసేనతో టీడీపీ పొత్తుండటం కూడా, ఈ పా ఈ లోగో ఇది ఆయన ఆవిష్కరించడం కూడా, ఈ టీజర్ని అన్నీ కలిసి వచ్చిన అంశాల కింద తీసుకుంటే కూడా ఖచ్చితంగా దీనిలో ఒక మంచి మెసేజ్ ఓరియంటెడ్ మూవీ అవుతుందని అనిపిస్తుంది.
ఓకే మేడం, ఈ మధ్య కాలంలో పొలిటికల్ సినిమాస్ ఎన్నో రావడం చూస్తాము. వ్యూహం, యాత్ర, రాజస్థానీ రాజధాని ఫైల్స్, వివేకం అనే సినిమాలు ఎన్నో వచ్చాయి కదా. అంటే ఇవి జనాల్లోకి ఏ విధంగా వెళ్తున్నాయి, ఎటువంటి ప్రభావం ఏమైనా చూపించే అవకాశం ఏమైనా కనిపిస్తున్నాయా మేడం?
ఆయన ఆర్జీవీ గారు చేసిన మూవీలు ఎక్కడా కూడా ఆయన మీడియా ముందు కూర్చొని ఆయన సొంత ఇది చెప్పటమే కానీ ఆ మీడియాలో ఆయన చూసినంత కూడా సినిమా థియేటర్కి వెళ్ళి చూసిన వాళ్ళు లేరు. అట్లీస్ట్ ఓటీటీలో అయినా చూస్తారు అని అనుకుంటే అది కూడా వెళ్ళలేదు. అంటే ఆయన మూవీస్కి ఒక బ్రాండ్ అంటూ పడిపోయింది. అది ఎవడు చూసేటట్టు ఉండవు. అది అన అంటే ఒక టూ అవర్స్ సినిమా కోసం వేచించి ఆ టైంని సినిమా చూద్దాము అనుకుంటే దానిలో ఎలాంటి మెసేజ్ ఉంటుంది, ఆయన ఉన్న ఆయన తీసుకున్న సబ్జెక్ట్ ఏంటి, ఇవన్నీ కూడా తీస్తారు. జగన్మోహన్ రెడ్డి ఆయన దేశాన్ని ఉద్ధరించో లేకుంటే ఒక చరిత్ర గల నాయకుడు అయితే కాదు కదా. ఆయన గురించి సినిమా తీస్తే చూసేవాళ్ళు ఎవరుంటారు? నీ ఇంతకీ వాళ్ళ పార్టీ వాళ్ళు అయినా చూసుంటేనా కొంచెమైనా సినిమా వెళ్ళి ఉండేది. అది కూడా చూడలేదు అనేది మనకు అర్థమవుతుంది. ఓటీటీలో కూడా వెళ్ళట్లేదు అనేది. ఇంకా వివేకం గారిది అది ఏంటంటే రీసెంట్గా జరిగిన ఒక ఐదేళ్ల క్రితం జరిగిన ఒక హత్య, దాన్ని పొలిటికల్గా వాళ్ళు ఎలా చేశారు, దేనికోసం చేశారు, ఎవరు చేయించారు, ఎవరికి దాని మూలాన లాభం అనేది స్పష్టంగా కళ్ళకు కనపడుతుంది. అది కూడా ఏంటంటే దస్తగిరి లాంటి వాళ్ళు అలాంటి వాళ్ళందరినీ కలిసి సబ్జెక్ట్ ఏం జరిగింది అంటే ఆ రోజు ఇన్వాల్వ్ అయిన ఆ హత్య చేసినప్పుడు ఇన్వాల్వ్ అయిన వాళ్ళందరి దగ్గర కూడా స్టేట్మెంట్ తీసుకోవటం, వాళ్ళ దగ్గర నుంచి స్టార్ట్ చేయటం జరిగింది. కాబట్టి ఆ సినిమాలో ఏం జరిగిందో ఏంటో అనేది ఆ సినిమా కూడా అందరూ ఇంట్రెస్ట్గా చూశారు. ఆ టీజర్ టీజర్ కూడా బాగానే ప్రజల్లోకి వెళ్ళింది, బాగా అందరూ కూడా చూడటానికి ఇష్టపడ్డారు. సినిమా రిలీజ్ అయిన తర్వాత కూడా అందరూ చూశారు కూడా. ఎందుకంటే అది ఎలా జరిగింది ఏంటనేది ఒక చర్చ అనేది నడిచింది కాబట్టి ఇప్పుడు ఒక క్లారిఫై కూడా వచ్చింది. ఎందుకంటే ఆ ఆ దానిలో ఇన్వాల్వ్ అయ్యి చేసిన వాళ్ళు కూడా అదే సినిమాలో చెప్పి మేము చెప్పిందే జరిగి చేశారనేది కూడా వాళ్ళు కూడా బయట చెప్పడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా వాటికి ఆర్జీవీకి దానికి ఎలాగో మద్దతు లేదు, వివేకంకి సినిమాకి మద్దతు వచ్చింది. ఇప్పుడు prathinidhi 2 కూడా అంటే అది ఒక పార్టీకి సంబంధించిందిగా లేదు, కానీ సొసైటీ ఎలా ఉంటే బాగుంటుంది, ఒక యువతే కానివ్వండి, ఓటు వేయకపోతే నష్టపోయేది ఏంటి, ఇప్పుడు ఓటు ఏముంది, ఇద్దరు నచ్చలేదు అనుకోండి ఏమీ చేయట్లేదు, వాళ్ళ ఓటుకి వినియోగించుకోవట్లేదు. కొంతమంది మరీ యువత ఏంటంటే ఆ ఓటు ఎండలో క్యూలో నిలబడి వేయాలా మనం వెళ్ళాల్సిన అవసరం ఉందా, ఈ రకంగా కూడా ఆలోచిస్తుంటారు. కాబట్టి ఓటు అనే ఇంపార్టెన్స్ ఏంటనేది కూడా తెలియచెప్పటం జరిగింది. దాన్ని ఎంత సమర్థవంతమైన నాయకుడిని ఎన్నుకుంటే దేశ అభివృద్ధే కానీ రాష్ట్ర అభివృద్ధే కానీ జరుగుతుంది అనేది స్పష్టంగా క్లియర్గా కూడా దానిలో చెప్పటం జరిగింది. ఓటు అనేది కంపల్సరీ వినియోగించుకోవాలనేటట్టు మీనింగ్స్ కూడా దానిలో వస్తుంది.
ఓకే, అంటే ఈ సినిమా టీజర్ కానీ ఓన్లీ ఓటుకు ఉన్న ప్రాముఖ్యత గురించి చెప్పిందా, లేకుంటే వైసీపీకి నష్టం చేకూర్చేలా టీడీపీకి లాభం చేకూర్చేలా ఏమన్నా ఉండే అవకాశం ఉందా?
డెఫినెట్గా దీనిలో మనకు కనపడుతుంది కదా, వైసీపీలో ఉన్న వైఫల్యాలు ఏంటి, టీడీపీ గవర్నమెంట్లో ఉన్న అభివృద్ధి పరంగా పరంగా ఎలా స్టేట్ని ముందుకు తీసుకెళ్లారనేది ఎవరైనా చెప్పగలుగుతారు. ఈ డైరెక్టరే కాదు, ఎవరైనా కూడా మనం దాన్ని బ్యారేజ్ వేసుకోగలుగుతారు. ఖచ్చితంగా దీనిలో కూడా ఇప్పుడు అదే అనిపిస్తుంది. సో మన రాష్ట్రం ఆ రాష్ట్రం వచ్చిన పదేళ్ళే అవుతుంది ఇప్పుడు. ఆ పదేళ్లలో నారా చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు ఏ విధంగా దాన్ని అభివృద్ధి చేయడానికి చేశారో, దానిలో ఏమేమి తీసుకురావాలని ట్రై చేశారో, దాని అన్నిటి మూలాన కూడా దేశ రాష్ట్రం ఎంత అభివృద్ధి చెందేదో అవన్నీ వీళ్ళు కూడా వైసీపీ వచ్చిన తర్వాత కూడా అది కొనసాగించుంటే ఎలా ఉండేది రాష్ట్రం అనేది ఎవరైనా కూడా అది బేరీజ్ చేసుకుంటారు. కాబట్టి ఖచ్చితంగా దీనిలో వైసీపీ వచ్చిన తర్వాత జరిగిన నష్టం ఎక్కువ, ఏది కూడా కంప్లీట్ కావలేదు, ఉన్న కంపెనీలే బయట వెళ్ళిపోతున్నాయి. అమర్ రాజా లాంటి ఫ్యాక్టరీలు కూడా అక్కడ స్థిరంగా ఉన్న కంపెనీలే వాళ్ళు తీసుకొని వచ్చి పక్క రాష్ట్రాలకు వచ్చారు అని అంటేనే దానిలో అర్థం మనకు తెలిసిపోతుంది కదా. సో కంపారిజన్ అయితే కంపల్సరీ ఉంటుంది. ముందు చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం ఉన్నప్పుడు ఒక అభివృద్ధి కోరుకునే నాయకుడి దగ్గర ఒక రాష్ట్రం ఉన్నప్పుడు అది ఎలా ఉంటుంది, అదే ఒక అవగాహన లేని వ్యక్తి, ఒక ఫ్యాక్షన్ని ఎంకరేజ్ చేసే వ్యక్తి, అలాంటివి ఆయనకి ఒక స్టేట్ అప్పచెప్పితే ఎలా ఉంటుంది అనేది ఖచ్చితంగా అయితే ఎవరైనా దాని మీద ఒక డిఫరెన్స్ అనేది చూస్తారు. అది మేబీ అదేమైనా కొంచెం సినిమాల్లో తీసుకొని ఉన్నా కూడా తీసుకోవచ్చు. అంటే ఒక మంచి నాయకుడు కావాలి ఒక రాష్ట్రం దేశం అభివృద్ధి చెందాలంటే అనేది అయితే క్లియర్ కట్గా సినిమాలో చూపించడానికే ట్రై చేస్తారు. అది కూడా వేరే ఆయన మూర్తి గారికి కూడా సమాజం మీద ఒక అవగాహన కలిగిన వ్యక్తి కాబట్టి ఆయనకి జర్నలిజంలో చూస్తున్న ఒడిదుడుకులే కానివ్వండి ఇవన్నీ కూడా బేరీజ్ చేసుకుంటూ మూవీని అయితే చేస్తుంటారు అనుకుంటున్నాం.
మరి ఇది ఇప్పుడు ఎలక్షన్స్ ముందే రిలీజ్ అవుతుందా, లేకుంటే ఎలక్షన్స్ తర్వాత, అంటే ఇప్పుడున్న ఎలక్షన్ కోడ్లో మరి సినిమాని ఆపే ప్రయత్నం ఏమైనా చేసే అవకాశం ఉందా మేడం?
ఎప్పుడు ఎందుకంటే టీజర్ రిలీజ్ అయినాక ఎప్పుడైనా కూడా పది పదిహేను రోజుల్లో ఎప్పుడు మూవీస్ రిలీజ్ అవుతుంటాయి, మనం చూస్తుంటాం. కానీ ఇది ఎలక్షన్ కోడ్ ఉంది కాబట్టి ఒకవేళ ఎలక్షన్ కమిషన్ కూడా చూసి రిలీజ్ చేయటము అలాంటివి ఏమైనా జరుగుతాయేమో.